ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్ గా ఉన్నారా గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా ఇలా తీసుకోవాలా మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా మన హైదరాబాద్ లో ఏ లొకేషన్ లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన కావాలి కదా ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి వరాహస్వామి ప్రాపర్టీ గూగులర్ కాంటాక్ట్ సెవెన్ టూ జీరో సెవెన్ టూ వన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ ఫైవ్ ఓం శ్రీ శ్రీగణేషాయ నమ శ్రీ శ్రీ సరస్వతి గురు సరస్వతమ శ్రీపాదవలపనసింహసరస్వతి శ్రీగ్రురుదత్త్రేయాయ నమో గురుబ్రహ్మా గురుణు గురుదేవ మహేశ్వర గురుసాక్షాత్పరబ్రహ్మా తస్మై శ్రీ గురువే నమ ఓం అసత్య సాధకా స్వామి అసాత్యం తం కిం వద రామదూతృపా సింధో మత్కార్యం సాధేన ప్రభు ప్రభో జ్ఞానానందమయీందేం నిర్మలస్ఫటికాతి ఆధారం సర్వ్యానా హై గ్రీవముపాస్మహే శ్రీ గురుదేవ్యాయ నమ ప్రేక్షకులకు నమస్కారం రెండు వేల ఇరవై నాలుగు జూలై ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా మాస ఫలితములు ఏ విధముగా ఉన్నాయి మనం తెలుసుకుందాం ముందుగా అసలు గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి గ్రహ సంచారం ఏ విధంగా ఉంది ముందు మనం తెలుసుకోవాలి ఈ మాసంలో రవి పదహారవ తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తదుపరి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు అలాగే కుజుడు జూలై పన్నెండవ తారీఖు వరకు మేషరాశిలో సంచరించి తదుపరి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు అలాగే బుధుడు ఈ జులై ఇరవయో తారీఖు కర్కాటక రాశిలో సంచరించి తదుపరి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు బుధుడు గురువు ఈ నెల మొత్తం కూడా వృషభ రాశిలో సంచరిస్తున్నాడు శుక్రుడు జూలై ఏడవ తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తదుపరి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు అలాగే శని ఈ మాసం మొత్తం కూడా కుంభరాశిలో సంచరించడం జరుగుతుంది అలాగే రాహువు ఈ నెల మొత్తం కూడా మీనరాశిలో సంచరిస్తున్నాడు అలాగే కేతువు ఈ మాసం మొత్తం కూడా కన్యా రాశిలోనే సంచరిస్తున్నాడు ద్వాదశ రాశిలో గ్రహాల యొక్క స్థితిగతుల గురించి మనము ఇప్పుడు పరిపూర్తిగా తెలుసుకుందాం హాయ్ మై నేమ్ ఇస్ గౌతమ్ దిస్ బ్యాక్ పెయిన్ It's been a lot of years I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because I personally allopathy suffer a lot allopathy. And I definitely you know, do not recommend allopathy. You people can you know, carry on with the homeopathy. malkaj Malkajgiri and doctor name is Nagesh like, uh, Rao And the clinic name is Neocare uh, Homeopathy. తదుపరి కుంభరాశి కుంభరాశి వారికి జూలై మాసంలో అంత అనుకూలంగా ఉంది ముందుకు గ్రహాల వ్యాపారంలో మంచి లాభాలు పొందగలుగుతారు ఉద్యోగస్తులు కొత్త కొత్త అవకాశాలన్నీ మీకు వస్తాయి చేయాలని ప్రతి అవకాశాన్ని వినియోగించుకోవడానికి ప్రయత్నం చేయండి ఆర్థిక పరంగా లావాదేవీలన్నీ కూడా ఒక ఆర్థిక పరంగా సంతృప్తికరంగా ఉంటారు ధైర్యంతో ఆత్మస్థైర్యంతో ముందుకు సాగడం వల్ల మీరు విజయాన్ని సాధిస్తారు ముందు పెడతారు సంతానం లేని వారికి సంతాన యోగం ఉంది సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కొంత డబ్బు ఖర్చయిన వైద్యుల యొక్క సహాయ సహకారాలతో సంతానాన్ని పొందగలుగుతారు మీకు కొత్త రంగాల్లో అడుగు పెట్టాలి కొత్త రంగాల్లో వ్యాపారం చేయాలనుకునే వారికి అవకాశం ఇది కొత్త కొత్త వ్యాపారాలు మొదలు పెట్టాలి ఉన్న వ్యాపారం కాకుండా అవకాశం ఉంది అలాగే వాహనాలు కొనుగోలు చేస్తారు మీ ధైర్య సాహసాలతోటి విజయం సాధిస్తూ కొత్త కొత్త లాభాలు పొందుతారు కొత్త కొత్త వ్యాపారాలు చేస్తారు అలాగే వాహనాలు అమ్మకానికి ఏర్పాటు కూడా చేస్తారు షోరూమ్స్ కూడా పెడతారు పరిస్థితులను కూడా నిర్మించేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు కొంత సరి అయిన సమయానికి ఆహారాన్ని తీసుకోండి లేకపోతే కొంత అనారోగ్యం పాలయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఆధ్యాత్మిక పరంగా ముందుకు సాగుతారు కుటుంబంతో అందరూ కలిసి పుణ్యక్షేత్రాలను దర్శించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి అలాగే దూర ప్రయాణాలు చేస్తారు పిల్లలు కుటుంబంలో అందరూ బిందు వినోదాల్లో పెద్దలకు గౌరవించండి పెద్దల యొక్క ఆశీస్సు తప్పకుండా మీరు అనుకున్నది వారి ఆశీస్సుల బలం వల్ల ముందుకు సాగుతారు పేదలకి అన్నదానం చేయండి ఆకలితో ఉన్న వారికి అన్నదానం చేయండి తప్పకుండా మీరు ప్రతి పనిలోనూ భగవంతుడు మీకు స్నేహితులను కలుసుకుంటారు చిన్ననాటి స్నేహితులను స్నేహితుల వల్ల ఆర్థిక పరమైనటువంటి కొన్ని సమస్యల నుంచి బయటపడేటువంటి సూచనలు అందిస్తున్నాయి సమయానికి డబ్బు అందుబాటు అవుతుంది మీకున్న సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి గృహాలు కొంటారు ఇల్లు కొంటారు కొంటారు మీకు గృహ నిర్మాణం ఆగిపోయినటువంటి గృహ నిర్మాణాలన్నీ కూడా పూర్తి చేసుకోవడం జరుగుతుంది ట్రాక్లు కూడా కొనుక్కోగలుగుతారు అలాగే ఎలక్ట్రిక్ స్కూటర్లు ఎలక్ట్రిక్ కార్లు బైకులు మన విలువైన వస్తువులను కూడా కొనుగోలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి స్త్రీలు బంగారు ఆభరణాల మీద మోజు ఉండటం వల్ల ఇప్పటి నుంచి వాళ్ళ కోరికలు కూడా నెరవేర్తాయి వారికి ముఖ్యమైన వ్యవహారాలను కూడా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి ముందుకు సాగుతారు వీసాలు కూడా వస్తాయి విదేశాలకు వెళ్ళడం కూడా జరుగుతుంది కొంత విద్యార్థులు ఉద్యోగస్తులు వ్యసనాలకి దూరంగా ఉండటం వ్యసనాలకు దూరంగా ఉండడం వల్ల ఆర్థిక ఆర్థికపరమైనటువంటి చిక్కుల నుంచి బయటపడతారు వ్యసనాలకు దూరం వల్ల వ్యసనాలకు దూరంగా ఉండడం వ్యసనాలకు దూరంగా ఉండడం వల్ల ఆరోగ్యంగా కూడా ఉంటారు గవర్నమెంట్ ఉద్యోగాలు చేసే వారికి కార్యాలయంలో కొన్ని కష్టపరమైనటువంటి పనులు ఉంటాయి శ్రమ ఎక్కువగా ఉంటుంది ఒత్తిడి ఎక్కువగా ఉండేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి వ్యాపారస్తులకు కొత్త కొత్త వ్యాపారాన్ని ఏర్పాటు చేసుకోగలుగుతారు భాగస్వామి భాగస్వామితో కలిసి కూడా వ్యాపారం చేసుకోగలుగుతారు చిన్న చిన్న వ్యాపారస్తుల కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి అంత లాభాలు రాకపోయినా కొత్త లాభాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి విద్యార్థులు విదేశాల్లో చదువుకోవాలి అనుకునే వాళ్ళకి మంచి అవకాశం కూడా ఏర్పడుతుంది విదేశాల్లో ఉన్న స్నేహితులు కూడా కొంతమేర వీరికి సహాయం చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి టీవీ రంగంలో వారికి సినిమా రంగంలో ఉన్న వారికి ఆర్టిస్టులకు మంచి సన్మానాలు కూడా ఏర్పడతాయి సన్మానాలు చేస్తారు వీరికి ఒక గుర్తింపు వస్తుంది సినిమా రంగంలో వీరికి ఒక మంచి గుర్తింపు పొందేటువంటి యోగం కూడా ఉంది సన్మానాలు కూడా ఏర్పడతాయి అలాగే బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి కుటుంబంలో కుటుంబ పరంగా కొంత బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి వీరికి దానికన్నా మంచి ఫలితాలు ఎక్కువగా వస్తాయి ఈ రాశి వారికి సమాజంలో గౌరవం ప్రతిష్టలు ప్రతిష్టలు కూడా ఒక ఉంటాయి రాజకీయ నాయకులు కూడా మంచి పదవులు ఏర్పడతాయి రాజకీయంలో ఉన్న వారికి ప్రజల్లో ఒక వృత్తి కూడా ఉంటుంది ప్రజలకు చేయాలన్నటువంటి కోరిక కూడా ఈ రాజకీయ నాయకులకి ఏర్పడుతుంది స్త్రీల ఉద్యోగాలు చేసే వారికి కొన్ని మార్పులు జరుగుతాయి ఉద్యోగం చేసే స్త్రీలకు వారికి కొన్ని సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఈ రాశి వారికి అలాగే ఈ రాశి వారు అధికమైనటువంటి కోసం శ్రీ అధికమైన స్వామిని పూజించండి అలాగే దక్షిణామూర్తి స్వామిని స్తోత్రాన్ని పఠించండి శ్రీ ఆంజనేయ స్వామిని ప్రార్థించండి అలాగే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారా జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్నారా